హాయ్ అండి, welcome to Jyothi Royals. ఈరోజు వీడియో వచ్చేసి ఇదేమో ఉదయం పూట అనమాట. ఇది పదకొండవ రోజు వీడియో. రెండు రోజుల నుంచి వీడియో పెట్టలేదండి. మూడు రోజులు కలిపి ఈరోజే మొత్తం వీడియో పెడుతున్నాను. పదకొండో రోజు, పన్నెండో రోజు, పదమూడో రోజు అనమాట. ఇంకా మా స్వాములు అయితే అయ్యప్పకి హారతి ఇచ్చేశారు. ఇంకా స్వాములు కూడా హారతి తీసుకున్నారు. ఇంకా నాకు రెండు రోజుల నుంచి వీడియో పెట్టడానికి కుదరలేదండి, అందుకని చెప్పి ఇంకా ఈరోజు మూడు వీడియోలు పెట్టేస్తున్నాను కలిపేసి. ఇంకా నా ఛానల్ని సపోర్ట్ చేయండి. నా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఇంట్లో కూడా అయ్యప్పని పెట్టారా? మా ఇంట్లో అయితే అయ్యప్పకి ఇట్లాగైతే పూజ చేస్తున్నాం రోజు ఉదయం సాయంత్రం. ఒక్కోసారి మనము ఏముందిలే అనుకుంటామండి, డబ్బుల విషయంలో మటుకి చాలా జాగ్రత్తగా ఉండాలా. మన వాళ్ళే అని చెప్పి ఎవరిని నమ్మకూడదు, నమ్మితే మనల్నే ముంచేస్తారనమాట. మా స్వామి పది సంవత్సరాల క్రితము మా వాళ్ళకేనమాట, మా నాయనమ్మ వాళ్ళ అక్క కూతురికి డబ్బులు ఇచ్చామన్నమాట. మా ఇంటి పక్కనే వాళ్ళు ఉండేది కూడా. ఎనిమిది లక్షలండి. ఆదివారం రోజు సాయంత్రం పూట అయ్యప్ప స్వామికి పూజ చేస్తున్నాము ఆరింటప్పుడు. ఆ టైంలో డబ్బులు ఇచ్చి పంపించారు. మేము చెప్తానే ఉన్నాను, వద్దు ఈ టైంలో రేపు ఇవ్వచ్చులే అని, కానీ ఏం లేదు. లక్ష్మీదేవికి ఆ టయాన్ని ఇస్తే కోపం రాదా అండి? కష్టపడిన డబ్బుని మనము అట్లాగా ఎప్పుడు ఇవ్వకూడదు. ఎనిమిది లక్షలు ఇచ్చామండి. నాలుగు నెలలు ఏమో వడ్డీ ఇచ్చారు. వడ్డీ కాసుపడి ఇచ్చినందుకు మేము తర్వాత రూపాయి కూడా ఇవ్వలేదు మాకైతే. మాకు అవసరం అని చెప్పి అడిగినా కూడా మాకైతే రూపాయి కూడా ఇవ్వలేదు. అయిన వాళ్ళే ఇట్లా చేస్తారనమాట. బయట వాళ్ళన్నా కొంచెం గట్టిగా అడుగుతాము. నాకు ప్రతిసారి అయ్యప్ప మాల వేసుకున్నప్పుడల్లా అదే గుర్తొస్తుంది. ఇంకా మా స్వామి అయితే ఏముందిలే అని చెప్పి అనుకున్నాడు, కానీ నేను చెప్తే ఏం లేదు. మా మామయ్య వాళ్ళు కూడా ఏం లేదనమాట. ఇంకా మేము పూజ చేస్తా కూర్చుంటే మా మామయ్య వాళ్ళు పిలిచి ఆ టయాన్ని ఇచ్చారు. మా మామయ్య అయితే అసలు ఇవ్వడు ఆ టయాన్ని, అట్లాంటిది ఆ టైంలో ఇచ్చాడు. ఆయనకి ఇంకా అన్ని రూల్స్ అనమాట, ఆదివారం రోజు ఇవ్వకూడదు, శుక్రవారం మంగళవారం అట్లా ఇవ్వకూడదు అని. కానీ మన అదృష్టం అంత బాగుందేమో ఆ రోజైతే. ఎవరిని కూడా నమ్మకూడదండి ఈ రోజుల్లో అయితే.
ఎనిమిది లక్షలండి, రూపాయి కూడా ఇవ్వలేదు మాకైతే. నాకు అయ్యప్ప స్వామి మాలేసుకున్న ప్రతిసారి గుర్తొస్తుంది అనమాట ఆ విషయము. ఇట్లా పూజ చేస్తూ ఉంటే వద్దు స్వామి అని కూడా చెప్పాను, కానీ వినలేదనమాట. అవి మనకి కానప్పుడు అట్లా జరుగుతుందేమో అని అనిపిస్తుంది. అసలు ఎంత బాధపడి ఉంటామోనండి అప్పుడైతే. ఒక్క రూపాయి కూడా ఊరికొచ్చింది లేదండి, అంత కష్టపడిన సొమ్మేను. ఒక్కోసారి అంటారు కదా, కష్టపడిన సొమ్ము అయితే ఎక్కడికి పోదు, ఊరికొచ్చిన సొమ్ము అయితేనే పోతుంది అని. కానీ కష్టపడ్డ సొమ్ము కూడా పోద్దండి. అది మన తలరాత రాసి ఉంటుంది, మనం ఏం చేయలేం. ఎవరు చెప్పినా కూడా ఆ టైంలో వినరనమాట. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అట్లా వస్తుంటాయి. ఏదైనా సరే డబ్బులు అయితే జాగ్రత్త చేసుకోండి ఎవరైనా సరే. మనం వడ్డీ వస్తుంది కదా అని ఆశకి పోతే మనకైతే మిగిలేది ఇదేనండి, నిరాశ మిగులుతుంది. నాకు అయ్యప్ప స్వామి చాలా వాటికి మేలే చేశాడు. ఎవరైనా సరే చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా డబ్బులు అనేది జాగ్రత్త చేసుకోండి. ఇదే అయితే నేను చెప్పగలను.
శంకరాయ మంగళం, అయ్యప్పాయ మంగళం, మంగళాయ మంగళం, గోవిందాయ మంగళం, శ్రీయ మంగళం, మంగళం మంగళం, అయ్యప్ప మంగళం, మంగళం. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.
శంకరాయ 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 మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, గురువారాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, రాజరామ మంగళం, రామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, శబరీశ మంగళం, శాస్తావే మంగళం, మంగళం మంగళం నిత్యజయ మంగళం, మంగళం మంగళం నిత్య శుభ మంగళం. అయ్యప్ప స్వామికి నేను పాడే పాట ఇదేనండి. మంగళహారతి పుస్తకంలో లాస్ట్ ఉంటుంది అనమాట ఇది. ఇంకా ఎవరికైనా నచ్చకపోతే స్కిప్ చేసేయండి, తిట్టుకోవద్దు. ఇంకా నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇంకా మా చెట్టుకైతే మందార పూలు పూస్తున్నాయి కదా, డైలీ ఉదయం పూట అవే పెడుతున్నాను. ఎందుకంటే పూలు రేటు ఎక్కువగా ఉన్నాయి అని చెప్పి చామంతి పూలు తక్కువే తీసుకొచ్చారనమాట. ఇంకా మాల గుచ్చి వేద్దామంటే కొంచెమే ఉన్నాయి. ఇంకా సర్లే అని చెప్పి మందార పూలు చామంతి పూలు ఇట్లా పెడుతున్నాం అనమాట. ఇవి ఉదయాన్నే కదండి, ఆరు గంటలకు ఐదున్నర కల్లా అంటే విచ్చుకోవన్నమాట పూలు సరిగా. తర్వాత బాగా పెద్ద పువ్వు వస్తుంది. ఇంకా ఈరోజైతే అయ్యప్ప స్వామికి పాలు పెట్టేశాము ఉదయాన్నే. పాలు పెట్టేసి పూజ చేసి మా స్వామి వాళ్ళు గుడికి వెళ్ళిపోయారనమాట. లాస్ట్ వీడియోలో నేను ఆయిల్ కూడా కాలిపోతుందండి ఒత్తులన్నీ లోపలికి అని చెప్పాను కదా. ఇప్పుడు ఆయిల్ మార్చి తీసుకొచ్చారండి. ఇప్పుడైతే అట్లా లేదు, చూడండి నీట్గా ఎంత చక్కగా చిన్నగా వెలుగుతున్నాయో. అంతకుముందు అయితే పెద్దగా వచ్చేది, పొగ వచ్చేసాయి అన్నమాట. నాకైతే ఏంటా ఇట్లాగ వస్తుంది అని చెప్పి భయం వేసింది. ఇంకా ఇప్పుడైతే పర్వాలేదు, నూనె మార్చిన తర్వాత బాగానే ఉంది. ఇట్లా చిన్నగా వెలిగితే చాలాసేపు వెలుగుతుందండి. అట్లా పెద్ద మంట వస్తేనేమన్నా తొందరగా అయిపోతుంది దీపారాధన కూడా. ఇంకా ఈ రోజుకైతే వీడియో ఇదేనండి. ఈ వీడియో ఉదయం పూటదనమాట. ఇంకా పండగ కదా, బాంబులు అయితే కాలుస్తున్నారు మాకు. ఇంక ఈ వీడియో వచ్చేసి సాయంత్రం పూట అనమాట. సాయంత్రం పూట మా అక్క వాళ్ళకి చిన్నది ముద్ద మందారం చెట్టు ఉంది. ఇంకా ఆ ముద్ద మందారాలు ఉంటేనే అవి తీసుకొచ్చి పెట్టి సాయంకాలం పూట అయితే పూజ చేశాను. మా స్వామి వాళ్ళు అయితే పూజ చేశారనమాట. మీ ఇంట్లో దీపావళి సెలబ్రేషన్ ఎట్లా చేసుకుంటున్నారు? ఇంకా మేమైతే ఏం చేసుకో చేసుకోవట్లేదండి ఈ మధ్య అయితే. నార్మల్గా దీపాలు పెట్టేస్తాను, కుందులు పెట్టేసి ఇంక ఇంట్లో పూజ చేస్తా అంతే అండి. టపాసులు అయితే ఏం కాల్చట్లేదు, మేమైతే తీసుకురావట్లేదు అనమాట ఒక నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల నుంచి. ఇంక ఇప్పుడు మా రాక్సీ వచ్చి నాలుగేళ్ళు అవుతుంది, ఇంకా అస్సలకి కొన్ని కూడా తెచ్చుకోవట్లేదు. ఇంక ఈ రోజుకైతే ఇదేనండి వీడియో.